ఏంటంటే ఆ, మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చాలా పట్టుదలగా, చాలా నిబద్ధతతో ఆ సమస్యల పైన తను కూడా మీటింగ్లో మాట్లాడడం జరిగింది. సార్ కూడా చాలా ఇంట్రెస్టెడ్గా మనకి వరంగల్ని మళ్ళీ మంచిగా డెవలప్ చేసుకుందాము, ఏ విధంగా అయితే గత ప్రభుత్వం ఆరు ముక్కలుగా చేసిందో వరంగల్ని, ఇప్పుడు ఇప్పుడున్న ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ వాళ్ళే, మన మేయర్ కాంగ్రెస్ ఆ, నుంచి ఉన్న వాళ్ళే. తర్వాత ఇప్పుడు ఇంకొక విషయము, ఆ, మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి రెండు లోక్సభ నియోజకవర్గాలు వరంగల్, మహబూబాబాద్ రెండు కూడా కాంగ్రెస్ వారికే ఇవ్వడం జరిగింది. అంటే ఆ, వరంగల్ ప్రజలు లౌకికవాదానికి ఎంత మద్దతు ఇస్తున్నారో తెలుస్తుంది. వాళ్ళు అన్ని మతాలను ఆ, గౌరవించారు, అన్ని ఆ, మతాలను దగ్గర తీస్తున్నారు కాబట్టి మతతత్వ పార్టీ అయిన బీజేపీని ఓడగొట్టిండు అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఏ విధంగా అయితే ఆ, మన భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, తర్వాత లౌకికవాదాన్ని, తర్వాత మన కాన్స్టిట్యూషన్.